జై భారత్ అయోధ్యరాజు నమస్కారాలు తెలియజేస్తూ, తోటి భారతీయులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజుని నిన్న మొన్న జరిగినటువంటి హోలీ పండుగ కానివ్వండి, హోలీ యొక్క పండుగలో హిందువుల మీద ముస్లింలు ఏ రకమైనటువంటి దాడులు చేశారో ఇవన్నీ కూడా మనం గమనిస్తూ చూస్తూ ఉన్నాం. దయచేసి హిందువులు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. ఈ యొక్క మోకల్ని, ఈ ఉగ్రవాద మోకల్ని ఏవైతే ఉన్నదో ఈ వీళ్ళందరినీ కూడా చీల్చి చెండాడాల్సినటువంటి టైము ఆసన్నమైంది. పోతే మిత్రులారా, ఏదైతే పశ్చిమ బెంగాల్ ఉందో, ఇంతకుముందు కేజ్రీవాల్ చేసేటువంటి పంజాబ్ ఏర్పాటు పదాన్ని ప్రత్యేక దేశాన్ని చేస్తాడనేది, తనకు ప్రధానమంత్రి అవ్వాలనేది అతను కోరుకున్నటువంటి అతను ఆలోచన ఏంటనేది మీ ముందు ఉంచాను. ఇప్పుడు పశ్చిమ బెంగాల్కి వెళ్తున్నాం మనం. ఈ పశ్చిమ బెంగాల్లో ఏంట్రా పరిస్థితి అంటే, ఏదైతే సిఏఏ ఉన్నదో అది తీసుకొచ్చినటువంటిది, ఏవైతే ఈ దేశంలో ఎవడుంటున్నాడో, ఎక్కడుంటున్నాడో, ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసుకుని వాడికి ఒక మనం ఇక్కడ ఒక ఐడెంటిటీ కోసం తీసుకొచ్చినటువంటి సిఏఏని వ్యతిరేకించేటువంటి వాడు ఒకటి కేజ్రీవాల్, రెండు మమతా బెనర్జీ దగ్గరికి వెళదాం. మమతా బెనర్జీ ఎందుకంటే మమతా బెనర్జీ చేసే కార్యక్రమం ఏంటంటే పశ్చిమ బెంగాల్లో ఆవిడ గారు అక్కడ ఉన్నటువంటి ఒక దేశంగా పశ్చిమ బెంగాల్ని ఒక దేశంగా ఏర్పాటు చేసుకుని ఆవిడ ప్రధానమంత్రి అవ్వాలని ఆలోచిస్తుంది. సరే, ఎలాగవ్వాలి, ఏం చేయాలనేది ఈవిడ చేసినటువంటి 10 సంవత్సరాల యొక్క పాలనలో మనం చూసుకున్నట్లయితే ఆవిడ చేసినటువంటి అనేక రకమైనటువంటి అకృత్యాలు, అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడి చేయటం, హిందూ యొక్క స్త్రీల మీద మానభంగాలు చేయటం, ఈ కార్యక్రమాలన్నీ ఏవైతే అక్కడ ఉన్నటువంటి రోహింగ్యా ముస్లింలు ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ముస్లిం సంఘాలని ప్రోత్సహించి ఆ ముస్లింలని ఇక్కడ ఉన్నటువంటి హిందువులందరినీ కూడా రకరకాలుగా హింసించి ఆ హింస నుంచి వాళ్ళు తట్టుకోలేక వాళ్ళ బయటకు వచ్చేసేలాగా పశ్చిమ బెంగాల్ విడిచిపెట్టి బయటకు పోయేలాగా కాశ్మీర్లో ఏదైతే చేశారో అక్కడ ఉగ్రవాదులు అదే రకంగా ఇక్కడ చేయటానికి ఒక ప్రణాళిక తయారు చేసుకుని హిందూ స్త్రీల యొక్క మాన ప్రాణాలు తీస్తున్నటువంటి వాళ్ళు, హిందువుల మాన ప్రాణాలు తీస్తున్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ముస్లింలు. ఈ రకంగా చేయించి బయట నుంచి పశ్చిమ బెంగాల్ నుంచి రోహింగ్యా ముస్లింలు దిగుమతి చేసుకుని అక్కడికి ఆ బర్మా నుంచి, పశ్చిమ బెంగాల్ నుంచి, పాకిస్తాన్ నుంచి, ఈ యొక్క దేశాల నుంచి అక్కడికి రోహింగ్యలు వీళ్ళందరూ, ఈ రోహింగ్యలు అనే వాళ్ళని పాకిస్తాన్లోకి రానివ్వరు, బంగాళాదేశంలోకి రానివ్వరు, ఏ దేశంలోకి రానివ్వరు వాళ్ళని. మరి ఇక్కడ ఒక చత్తరు ఒకటి ఉంది కదా, ప్రపంచంలో ఒక ధర్మసత్తరు అనే ఒక భారతదేశం ఉన్నది. ఈ భారతదేశానికి ఎవరైనా వచ్చేయచ్చు.
సరే, వీళ్ళు తీసుకొచ్చి వీడు వాళ్ళకి ఓటుని హక్కు కల్పించి అక్కడ ఉన్నటువంటి ముస్లింలందరినీ ఉత్తేజపరిచి ఆ రోహింగ్యలందరినీ తీసి ఓటు బ్యాంకు చేసుకుని అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద వీళ్ళందరి చేత దాడి చేయించి అక్కడ కొంపాగోళ్ళు తగలబెట్టించి వీళ్ళందరినీ బయటికి తోలి అక్కడ ప్రత్యేక పశ్చిమ బెంగాల్ ఒక దేశంగా ఏర్పాటు చేసి ఆ దేశానికి ప్రధానమంత్రి కావాలి అని చెప్పేసి ఆలోచించుకున్నటువంటిదే ఒక మూర్ఖురాలు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ. మరి తను చేసినటువంటి ఈ కార్యక్రమాలను మనం సమర్థిద్దామా? ఒకసారి ఆలోచించుకోండి. పశ్చిమ బెంగాల్ విడిపోవటానికి చేసినటువంటి ఆలోచన ఏదైతే మమతా బెనర్జీ చేస్తుందో దానికి ఇక్కడ ఉన్నటువంటి మీడియాలో చూపించు, ఇక్కడ ఉన్నటువంటి మేధావులు మాట్లాడరు. అక్కడ హిందువుల యొక్క స్త్రీల మీద అత్యాచారాలు చేసి వాళ్ళ రోడ్డు మీద చంపేసినప్పటికీ ముస్లింలు చేసేటువంటి దౌర్భాగ్య కార్యక్రమాలు ఏదైతే హింస కార్యక్రమాలు ఉన్నాయో వాటికి అది సపోర్ట్ చేయటమే కాకుండా దేశంలో ఉన్నటువంటి అనేక మంది మేధావులకి నోళ్ళు రావు, ఈ మీడియా వాళ్ళు దాన్ని చూపించరు. మరి వీళ్ళందరూ చేస్తున్నటువంటి అకృత్యాలు ఈ హిందూ సమాజం, ఈ హిందూ దేశంలో హిందువులు లేకుండా చేయాలనేటువంటి కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి సెక్యులర్ అని చెప్పేటువంటి కుహానా మేధావులు చేసే సపోర్ట్ని ఏ రకంగా మనం చూడాలి? ఒకసారి ప్రజలు ఆలోచించుకోవాలి. తోటి భారతీయులందరూ ఆలోచించుకోండి, ఈ హిందూ సమాజం అంతా ఆలోచించుకోండి. మరి హిందూ దేశం వదిలిపోతే మనకి ఎక్కడికి పోవాలో ఒకసారి ఆలోచించండి. మరి బంగ్లాదేశ్ని పశ్చిమ బెంగాల్ ఏ రకంగా ఒక దేశం చేసిన తర్వాత ఆయన హిందువులు లేకుండా ముస్లింలనే ఉంచి ముస్లింల రాజ్యంగా మళ్ళా దాన్ని చేసి ఈవిడి గారు అక్కడ ప్రధానమంత్రి అవ్వాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి మైండ్లో ఆలోచనతోటి వాళ్ళతోటి ఒప్పందం చేసుకుని అక్కడ ఉన్నటువంటి దాడులు చేయిస్తుంది. దేశ ప్రజలారా ఆలోచించండి. మరి బంగ్లాదేశ్ని పశ్చిమ బెంగాల్ వదులుకుందామా? ప్రత్యేక దేశంగా ఎడగొట్టుకుందామా? చెప్పండి. 75 లక్షల కోట్ల చదరపు కిలోమీటర్లు ఉన్నటువంటి ఈ దేశం ఎక్కడికక్కడ ముక్కలైపోయి 35 కోట్ల చదరపు కిలోమీటర్లకు వచ్చేసామే. బర్మాను వదులుకున్నాం, బంగ్లాదేశ్ని వదులుకున్నాం, పాకిస్తాన్ వదులుకున్నాం, ఇలాగ అనేక దేశాలను, ఆఫ్ఘనిస్తాన్ వదులుకున్నాం. ఇలాగ అనేక దేశాలని మనం వదులుకుని ఇక ఉన్నటువంటి ఈ ఉన్నటువంటి ఈ దేశంలో ఏదైతే ముస్లిం దేశం కావాలని ఎడగొట్టుకున్న రోజు ఇక్కడి నుంచి ముస్లింలు పూర్తిగా పంపించలేదు. ఆ ముస్లింలను ఇక్కడ నుంచి ఈ రోజున ఇక్కడ ఒక రకమైనటువంటి మళ్ళా దీన్ని ఒక ఏర్పాటువాదంగా తీసుకొచ్చి ఎవరైతే ఉన్నాడో మామూలుగా ఈ కేజ్రీవాల్ అనేవాడు పంజాబ్ని ఖలిస్తానీ దేశంగా, ఏదైతే ఉన్నదో మమతా బెనర్జీ బంగాళాదేశ్ని ఒక ముస్లిం దేశంగా, అలాగే కేరళ ఏదైతే ఉందో పినరయి విజయ్ ఎవరైతే ఉన్నాడో అక్కడ కమ్యూనిస్ట్ ముఖ్యమంత్రి, కేరళలో ఈ మధ్యలో మీరు చూసి ఉండొచ్చు, అక్కడ ఒక ర్యాలీ పెట్టి ఒక కవాతు పెట్టి ముస్లింలు ఆ దేశంలో ఒక ప్రధానమంత్రి, అదొక కేరళ ఒక దేశంగా వాళ్ళు భావించి ఒక దేశం అని చెప్పుకుని అక్కడ ప్రధానమంత్రిని ఒక సైన్యాధిపతిని వాళ్ళు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. దానికి అక్కడ పెంచి పోషిస్తున్నటువంటి పినరయి విజయ, మరి దాన్ని కేరళని వదిలేసుకుందామా? వీళ్ళు చేసేటువంటి శాస్త్రులు, ఈ ఏర్పాటువాది శాస్త్రుల్ని మనం ఏం చేయాలి? మరి ఇలాంటి నాయకుల్ని అధికారంలో ఉంచాలా? ఉంచి మనం కేరళ విడిపోవటానికి ఆ కమ్యూనిస్ట్ యొక్క పాలన అక్కడ ఉంచి మనం కేరళ విడిపోయి ఒక దేశంగా ఏర్పడటానికి మనం అంగీకరిద్దామా? అంగీకరించాలని అనుకుంటే తప్పులు, అంగీకరించాలని అనుకుంటే చూడండి. ఇకపోతే ఏదైతే తమిళనాడు, ఇది అసలు భారతదేశంలో భాగం కాదు, మేము వేరే దేశము వేరే భాష అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆ స్టాలిన్ ఉన్నాడో వీళ్ళందరూ కూడా స్టాలిన్ కొడుకు ఆడి పేరు ఏదో ఉంది, పనికిమాలేదో పనికిమాల పేరు, వీళ్ళందరూ కలిసి అసలు ఇక్కడ సంస్కృతి మాది కాదు, ఈ దేశం మాకు సంబంధం లేదు, ఈ భాష మాకు సంబంధం లేదు, ప్రత్యేక తమిళనాడు యొక్క దేశము అని చెప్పేసి వాళ్ళు ప్రకటించుకుంటున్నారు. మరి ప్రజలు దీన్ని ఏం చేస్తారు? సమర్థిద్దామా ఇలాంటి నాయకుల్ని? దీనంతటికీ మూల కారణమైనటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు, ఈ దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు వీటన్నిటికీ మద్దతు పలకటం, దీన్ని ఆమోదిద్దామా? ఆలోచించండి. కేరళ విడిపోవటానికి అంగీకరిద్దామా? పంజాబ్ విడిపోవటానికి అంగీకరిద్దామా? తమిళనాడు విడిపోవడానికి అంగీకరిద్దామా? బంగ్లాదేశ్ విడిపోవడానికి అంగీకరిద్దామా? ఇలా ఒక్కొక్క దేశం, ఒక్కొక్క రాష్ట్రాన్ని ఒక్కొక్క దేశం చేసి వీళ్ళ ప్రధానమంత్రులు అవ్వాలని చూసి అక్కడ ఉన్నటువంటి సమస్యలను సృష్టించి ఈ రకంగా సమాజంలో చిచ్చు పెడుతూ అన్నదమ్ములుగా బతికేటువంటి ముస్లిం హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని బతకవలసినటువంటి పరిస్థితి నుంచి ఒక శత్రువులుగా తయారు చేసి ఇద్దరి మధ్య ఒక చిచ్చు పెట్టి మనల్ని హిందువుల్ని అక్కడ చంపిస్తున్నారు, హిందువుల మీద దాడులు చేయిస్తున్నారు, దానికి ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది, మేము మీ వెనకాల ఉన్నాం, మీరు దాడులు చేయండి, మీరు గుళ్ళు పడగొట్టండి, వాళ్ళని చంపేయండి అని చెప్పేసి వీళ్ళు ఎవరైతే చెప్పామో కేజ్రీవాల్ కానివ్వండి, మమతా బెనర్జీ కానివ్వండి, పినరయి విజయ్ కానివ్వండి, ఇలాగే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కానివ్వండి, వీళ్ళందరి గురించి ఎందుకు ఈ దేశ ప్రజలు ఆలోచించట్లేదు? అంతే కాబట్టి ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రమాదాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుష్ట శక్తుల్ని, ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మూర్ఖుల్ని, భస్మాసురుల్ని వెంటనే భస్మ చేయవలసిన అవసరం ఉంది. అవకాశం ఇప్పుడు వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి యావత్తు హిందూ సమాజము కళ్ళు తెరవండి, ప్రమాదాలు తెచ్చుకోకండి. ఇప్పటి నుంచి జాగ్రత్త పడకపోతే ఇబ్బంది అవుతుంది. ప్రతి రాష్ట్రంలోని కూడా ఈ దేశం కోసము కష్టపడి చేసేటువంటి, ఈ దేశ సంస్కృతిని కాపాడేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన వెనకాల అడుగులో అడుగు వేయండి. దేశ భవిష్యత్తుని కాపాడుకుందాం, దేశాన్ని రక్షించుకుందాం, దేశాన్ని ప్రపంచంలో మన వంక చూడటానికి భయపడేలాగా తీర్చిదిద్దుకోవటానికి మనమంతా కూడా ఆలోచన చేసి ఆయన వెనకాల మనం ప్రయాణం చేయడానికి సిద్ధం కావాలని కోరుతూ, మరి మీరందరూ ఆలోచిస్తారని ఈ వీడియో 10 మందికి షేర్ చేసి వీటిని సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై భారత్, జై హింద్.